పెళ్లి ఫిక్స్ అయిందా?
తెలుగు మ్యాట్రిమోనీకి thanks చెప్పాలి.
పెళ్ళంటేనే తెలుగు మ్యాట్రిమోనీనే. 26 సంవత్సరాల నమ్మకం, లక్షలాది సంతోషకరమైన వివాహాలు. తెలుగు మ్యాట్రిమోనీని డౌన్లోడ్ చేయండి.
Shruti Haasan and Pooja Hegde విషయంలో కామన్ పాయింట్స్ వెతుక్కుంటున్నారు ఆడియన్స్. ఇద్దరు టాలెంటెడ్ హీరోయిన్లే, స్టార్ హీరోలతో జోడీ కట్టిన వారే. కానీ అర్జెంటుగా ఒక బ్లాక్ బస్టర్ హిట్ మాత్రం ఇద్దరికీ కావాలి. ఇంతకీ 2026లో వీళ్ళిద్దరి కెరీర్ ఎలా ఉండబోతుంది చూసేద్దాం రండి.
నాకు జస్ట్ ఒక ఫీల్డ్లో మాత్రమే గుర్తింపు తెచ్చుకోవాలని లేదు, నటిగాను, మ్యూజిక్ డైరెక్టర్గాను, రైటర్గాను ప్రూవ్ చేసుకోవాలని ఉందంటూ ఓపెన్ అయ్యారు Shruti Haasan. విజయ్ సేతుపతితో ఆమె నటించిన ట్రైన్ రిలీజ్ కాస్త ఆలస్యమైంది. త్వరలోనే ట్రైన్ ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. పూజా హెగ్డే కూడా ఈ సంక్రాంతికి జననాయకుడితో పలకరించాల్సిందే. అయితే ఈ మూవీ విడుదల కాస్త చిక్కుల్లో పడడంతో వాయిదాల పర్వం నడుస్తోంది. దాంతోపాటు మరికొన్ని సినిమాలు కూడా పూజా హెగ్డేకి రెడీ అవుతున్నాయి. కెరీర్ ఫుల్ స్పీడ్ మీదున్నప్పుడు బాలీవుడ్ వైపు అడుగులు వేశారు పూజ. అది కాస్త కెరీర్ గ్రోత్ కి స్పీడ్ బ్రేకర్లా మారింది. సినిమాల విషయంలోనే కాదు, వీరిద్దరి గురించి మాట్లాడుకునే ప్రేక్షకులు స్పెషల్ సాంగ్స్ గురించి కూడా ప్రస్తావిస్తున్నారు. స్టార్ హీరోలతో నటిస్తూ కెరీర్ the best phase లో ఉన్నప్పుడు ఇద్దరూ స్పెషల్ సాంగ్స్ చేసి మెప్పించిన విషయాన్ని మెన్షన్ చేస్తున్నారు ఫ్యాన్స్. ఇప్పుడు చేతిలో ఉన్న సినిమాలు హిట్ అయితే మరికొన్నేళ్లు వీళ్ల కెరీర్ కి వచ్చిన డోకా ఏం లేదన్నది క్రిటిక్స్ మాట.
పెళ్లి ఫిక్స్ అయిందా?
తెలుగు మ్యాట్రిమోనీకి thanks చెప్పాలి.
పెళ్ళంటేనే తెలుగు మ్యాట్రిమోనీనే. 26 సంవత్సరాల నమ్మకం, లక్షలాది సంతోషకరమైన వివాహాలు. తెలుగు మ్యాట్రిమోనీని డౌన్లోడ్ చేయండి.